చిల్లాపురం గ్రామంలో గల శ్రీ సీతారామలక్ష్మణ ఆంజనేయ స్వామి దేవాలయంలో శ్రీరామనవమి వేడుకలు వైభవంగా జరిగాయి. ఆలయ కమిటీ అధ్యక్షులు సాతునూరి వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని కమనీయంగా జరిపించారు. సీతమ్మ రామయ్యలను పట్టు వస్త్రాలతో ప్రత్యేకంగా అలంకరించి ముస్తాబు చేశారు. స్వామివారి తరపున, అమ్మవారి తరపున పలువురు దంపతులు పీటలపై కూర్చుని కళ్యాణ పూజలు నిర్వహించారు. శుభలగ్నంలో స్వామివారు అమ్మవారి మెడలో మంగళసూత్రం కట్టి ఒక్కటయ్యారు. రాములవారి కళ్యాణాన్ని తిలకించడానికి గ్రామస్తులు పెద్ద సంఖ్యలో హాజరై తమ భక్తి ప్రపత్తులు చాటుకున్నారు. బుర్రి ఉపేందర్ రెడ్డి, మౌనిక దంపతుల ఆధ్వర్యంలో మహా అన్నప్రసాద వితరణ చేపట్టారు. ఠాకూర్ రామకృష్ణ దంపతులు పానకం, వడపప్పు అందజేశారు. ఆలయ కమిటీ గౌరవ అధ్యక్షులు సాతునూరి అప్పారావు, సాతునూరి అంజయ్య, ఉపాధ్యక్షులు కోట్ల శ్రీనివాసరెడ్డి, కార్యదర్శి జానపాటి శ్రీను, ప్రధాన కార్యదర్శి అనుముల శ్రీనివాసరెడ్డి, కోశాధికారి మల్లికంటి రేణుబాబు, ఆలయ కమిటీ సభ్యులు బొడ్డుపల్లి లక్ష్మీనారాయణ, మల్లికంటి వెంకటేశ్వర్లు, మోదాల బాలయ్య, జానపాటి విక్రమ్, శ్రీనివాస్, రాంబాబు, బుర్రి శ్రీనివాసరెడ్డి, అనుముల సైదయ్య, సతీష్, రామలింగయ్య, సైదులు, సైదాచారి, లింగారెడ్డి తదితరులు కార్యక్రమాలను పర్యవేక్షించి శ్రీరామనవమి వేడుకలను విజయవంతంగా జరిపించారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక.
జగదానందకారక. జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
మంగళకరమౌ నీరాక ధర్మానికి వేదిక అవుగాక మా జీవనమే ఇక పావనమౌగాక.
నమః సతీ పురందరాభ్యా నమః ఏభ్యో మహాజనేభ్యో బ్రాహ్మణేభ్యో వేదవిద్భ్యో నమో నమః. ఆచమ్యాళ్ళు ఎడమ చేత్తోటి ఆకులు అయినా మగవాళ్ళు నీళ్ళ గారు ఆచమానం చేయండి. ఆచమ్య ఓం కేశవాయ నమః. ఉత్తిష్టంతు విదర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి భవ్యన్నామధేయస్య గాయత్రీనామవత్యాః అను మమ అస్మిన్ తెలంగాణ అర్థం మమ గృహే మహాలక్ష్మి నిత్య నివాస సిద్ధి ద్వారా సమేత శ్రీ పట్టాభిషేక రామచంద్ర స్వామి కళ్యాణాన్ని మేము చేస్తున్నాము స్వామి అని ఇప్పటి వరకు మీరు చెప్పింది. మీ మనసులో ఇంకా ఏమన్నా కోరికలు ఉంటే అవి కూడా చెప్పేసుకొని ఆ భోపాయుధం సర్వం విశ్వా భూతాన్యాప ప్రాణావాప పదవాపో అన్నమాపో అమృతమాప సమ్రాడాపో విరాడాప స్వరాడాప చందాగుష్యాపో జ్యోతిగుష్యాపో నిజో గుష్యాప సత్యవాప సర్వా దేవతాపో భూర్భువస్సు వరాపం. ఆయన చేతీసేసి దేవం సంప్రోక్ష్య తర్వాత మీ మీద మీ ధర్మపత్ని గారి మీద చల్లండి. దేవం సంప్రోక్ష్య ఆత్మానం సంప్రోక్ష్య మదే మృడయాన స్వస్తి పాద్యం సమర్పయామి. హస్తయోః అత్యతధాతన మహేరణ యచక్షతే యోగస్పదభూతః తస్య భాగే యథాజనః శ్రీ మహాగణాధిపతయే నమః. శుద్ధోదక స్నానానంతరం శుద్ధ ఆచమనం సమర్పయామి. కపల్పాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీగుం సర్వభూతానాం తామిహోపక్వయే శ్రియం. బాలచంద్రాయ నమః. గజాననాయ నమః. వక్రతుండాయ నమః. శూర్పకర్ణాయ నమః. హేరంబాయ నమః. ఓం ప్రాణాయ స్వాహ. ఓం అపానాయ స్వాహ. నమస్కరోమి. అందరూ కింద పెట్టేసుకొని నమస్కారం చేసుకోండి హారతికి. దేవోండి నాయన చేతిలో మంత్రపుష్పం. ఓం సుముఖైశ్చ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వ కార్యేషు సర్వదా. పక్క విడిచిపెట్టేయండి. సర్వం శ్రీ మహాగణాధిపతి సుప్రీతో సుప్రసన్నో వరదో భవ. ఓం ఇమం మే వరుణశ్రుతిహవ మధ్యాచ మృళయాత్మార్చయంతాం దక్షిణాయే దిశే మార్చయంతాం ప్రతీచ్యే దిశే మార్చయంతాం ఉదీచ్యే దిశే మార్చయంతాం ఊర్ధ్వాయే దిశే మార్చయంతాం అధరాయే దిశే మార్చయంతాం. కుంకుమ విలేపనం సమర్పయామి. ఆ పుష్పం కూడా పెట్టేసేయండి. చేతిలో అక్షంతలు పట్టుకోండి మగవాళ్ళు.
అశ్వత్థవక్త్రం సుమంగళం చ రిషాచరత్వ ఆ కంకణం కూడా కట్టేయామి. ఓం భూః కుముద్వతి సమేతం విశ్వామిత్ర మహర్షి ఫల్గో ప్రణో దేవి సరస్వతి వాజాలు వేసి నమస్కారం చేసుకోండి. అస్మిన్ కలయే సహస్రపాదాక్షి శిరోరుబాహవే సహస్ర శాశ్వతే రాజా రామచంద్ర స్వామికి, అయోధ్య రాముడికి. ఇప్పుడు స్వస్తిర్మానుషేభ్యః సహస్రశీరుషా పురుషః సహస్రాక్ష సహస్రపాద త్రిపాదస్యామృతం దివే త్రిపాదోర్ధ్వౌరై పురుషః పాదోస్య త్వామభివక్ష్యామి రక్షామాచరమాచరేద్. రక్షా సీతమ్మ తల్లికి, పవనసుతన హనుమానికి. ఓం సహస్రశీరుషా పురుషః కింద విడిచిపెట్టేయండి స్తంభాలలో. సహస్రశీరుష స్వామివారి వాసన చూపించడము, మొత్తం ఆ కొబ్బరి కుడక కూడా దాంట్లో యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతే సహజం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్ర తగిలియండి. కుడి చేతికి తగిలిచ్చి అమ్మవారికి ధరించండి. ఓం నాయనా గట్టి మేళం. ధ్రువం రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణ వేటికి తగిలించి అమ్మవారి యొక్క పాదాలకి. పవిత్ర మాంగళ్య దేవతాయే నమః. గంధం పరికల్పయామి, పుష్పం పరికల్పయామి, ధూపయామి.
నేను కూడా నిలబడదాం అనుకుంటున్నాం పొలిటికల్గా, కౌన్సిలర్గా.
అందరికి చూపించి తీసుకున్నా నాయనా భజంత్రీలు వాయించండి.
ఊరికే వాళ్ళు నిలబడారు.
శ్రీర్మాదేవేతు సదా కాంజోస్మినాం హిరణ్య ప్రాకార ఆంధ్రాంగులం ప్రబోధిని శ్రియం దేవీముపక్వయే శ్రీర్మాదేవే
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
పురుషం జాతమగ్రతః తేన దేవాయ యంద. వాసిష్ఠ మైత్రావరుణ కౌండిన్య స్వర్ణరోమ మహారాజవర్మణో నత్రే ఆదీశ్వరీ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయికే.
వెనక కూర్చున్న వాళ్ళు విఐపీలు. వాళ్ళు మమ్మల్ని తీసలేరని.
ఇవాళ నుంచి నీ భార్య కాబోతుంది కాబట్టి దేవతా కార్యక్రమాలలో కానీ నువ్వు వాడుకోవాల్సిందిగా కోరుతున్నాను అని సాక్షాత్ రక్షక హేతునా కంఠే బధ్నామి సుభగే సాజీవ శరదాం శతం. ఆయన గట్టి మేళం. అందరూ నమస్కారం చేసుకోండి. రాజా రామచంద్ర మహారాజ్కి, రాజా రామచంద్ర మహారాజ్కి.
జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్!
అమ్మవారి చేతికి రెండు ఇచ్చి స్వామివారికి వేయండి. చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం ఆవహ జాతవేదో లక్ష్మీ.
జై శ్రీరామ్! జై శ్రీరామ్!
చేతికి రెండు ఇచ్చి అమ్మవారికి ఇవ్వాలి.
జై శ్రీరామ్! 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 జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
పాట కొట్టమను నాలగాలని ఏం పాట కొడుతున్నారు? తలంబ్రాల పాట కొట్టమను.
ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతధ్వజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం ఆవహ జాతవేదో.
జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక. మంగళకరమౌ నీరాక ధర్మానికి వేదిక అవుగాక మా జీవనమే ఇక పావనమౌగాక.
నీ పాలన శ్రీకరమౌగాక సుఖశాంతులు సంపదలిడుగాక నీ రాజ్యము ప్రేమ సుధామయమౌగాక.
సార్వభౌమునిగా పూర్ణ కుంభముల స్వాగతాలు పలికి, రాజ్యమేలమని ధర్మ దేవతే రాగమాల పాడే.